హాయ్, మీరు తెలంగాణ ప్రాంతానికి చెందిన రైతులా? అయితే ప్రభుత్వం మీకు గుడ్ న్యూస్. ఆ గుడ్ న్యూస్ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. అప్పుడే రైతు ప్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన, రైతులకు ప్రవేశపెట్టిన గుడ్ న్యూస్ ఏమిటో తెలుస్తుంది. అంతకన్నా ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. దీనివల్ల మీకు మన ప్రభుత్వం నుంచి వచ్చే నోటిఫికేషన్లో ప్రతి ఒక్కటి మీకు మొబైల్లో తెలుస్తుంది. ఆ గుడ్ న్యూస్ ఏంటనుకుంటున్నారా? అయితే మన ప్రభుత్వం ఈరోజే రైతులకు రుణమాఫీ అనేది చేయడం జరుగుతుంది. ఆ రుణమాఫీ ఎంత చేస్తారు, ఎప్పుడు చేస్తారు అనే డౌట్లు మీలో ఉండవచ్చు. అయితే ఈరోజు లక్షన్నర లోపు ఉన్న రుణాలను, వ్యవసాయ రుణాలను మన ప్రభుత్వం మాఫీ చేస్తుంది. అయితే మిగతా రుణాలు ఎప్పుడు మాఫీ చేస్తారు అంటే మన ప్రభుత్వం ఆగస్టు పదిహేను లోపు రైతులకు చెందిన పంట రుణాలు రెండు లక్షలు పూర్తిగా మాఫీ చేస్తారని చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు నుంచి ఈ నెలాఖరు వరకు, అంటే జూలై నెలాఖరు వరకు లక్ష యాభై వేల రూపాయలను వరకు ఉన్న రుణాలను మాఫీ చేయడం జరుగుతుంది. మిగతా లక్షన్నర నుంచి రెండు లక్షల లోపు ఉన్న రుణాలను ఆగస్టు పదిహేను లోపు అనేది పూర్తిగా మాఫీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన విధి విధానాలను మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ revanth Reddy గారు ఈరోజు విడుదల చేయడం జరిగింది. అంటే ఈరోజు సాయంకాలం నాలుగు గంటలకు రైతుల ఖాతాలో లక్ష యాభై వేల రూపాయలు రుణం అనేది రుణం వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. మిగిలిన వారికి ఆగస్టు పదిహేను లోపల మిగతా రుణమాఫీ అనేది పూర్తిగా చేయడం ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరికి congress ప్రభుత్వం రుణమాఫీ చేయదలుచుకుంది. Okay friends, thank you for watching.